Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ కరెక్టేనండి, బట్ డెరిగేటివ్గా అయితే డెఫినెట్గా కాదు. పవన్ కళ్యాణ్ తప్పు చేశారంటే ఎస్, ఒక రకంగా తప్పే చేశారు. ముఖ్యంగా ఇద్దరికి సీట్లు అంటే యాజ్ ఆఫ్ నో ఇద్దరికి, ఇంకో కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మరి ఎంకరేజ్ చేసి మరి ఆయన ఏం చూశారో వాళ్ళలో తెలీదు. Arani Srinivasulu అలాగే మన అరవ శ్రీధర్. అంటే ఎలా ఉందంటే తెలుగు అక్షరాలు ఉన్నటువంటి పేర్లన్నీ బయటకు వస్తాయేమో అన్నట్టుగా ఉంది పరిస్థితి. అరవ శ్రీధర్ది పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి వ్యవహారమే, బట్ యాజ్ అన్ ఎమ్మెల్యే కింద ఉండి ఇంకా కొన్ని చాటింగ్స్ ఏవో బయటకు వచ్చాయి, చాలామందితోటి ఇలాగే మాట్లాడారు అన్నటువంటి పేరు వచ్చినప్పుడు మరి అతని గురించి తెలియకుండానే సీట్ ఇచ్చారా? మరి ముక్కాను రూపానందరెడ్డి ఎందుకని చెప్పి అతన్ని సజెస్ట్ చేశాడు? అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారు, కొన్ని అనివార్య కారణాలతోటి టికెట్ ఇవ్వలేకపోయాము, కానీ సముచిత స్థానం పార్టీలో ఇస్తామని చెప్పి ఇంకొక వ్యక్తి గురించి అంతకుముందే మాట్లాడారు కూడా. సో అలాంటి నాయకుల్ని లేదంటే కార్యకర్తల్ని సరైనటువంటి వాళ్ళని వదిలేసి ఎందుకని చెప్పి ఇలాంటి అరవ శ్రీధర్నో లేదంటే Arani Srinivasulu లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇవ్వడం అనేది ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే, ఒక పక్కన లడ్డూకి సంబంధించినటువంటి కల్తీ ఆ ఎస్ఐటి సిట్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాంట్లో చాలా స్పష్టంగా అన్ని వివరాలు ఇచ్చారు. సుబ్బారెడ్డి లాంటి వాళ్ళే బయటకు వచ్చి అడల్ట్రేషన్ జరిగింది, సరే కొవ్వుది ఇది కాస్త పక్కన పెడితే అడల్ట్రేషన్ జరిగింది, అసలు నెయ్యే కాదు అని ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఇరవై ఒకటిలో సామాన్య భక్తులు సైతం, సామాన్య ప్రజలు సైతం ఆ లడ్డు వాసన చూసినటువంటి వాళ్ళు లేదంటే రుచి చూసిన వాళ్ళు, తీసుకెళ్ళిన వాళ్ళు అందరూ కూడా చెప్పారు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ మనం ఆల్రెడీ చూసాం. ఇన్ని తెలిసినా అసలు ఆ రిపోర్ట్ సంగతి తెలిసి మాట్లాడా తెలియకుండా మాట్లాడా? ఇంతమంది గగ్గోలు పెడుతూ జాతీయ స్థాయిలో దాని మీద చర్చలు జరుగుతూ ఒక పక్కన దోషుల్ని శిక్షించాలి అంటుంటే ఈయనేంటండి? ఈ వీడియో చూడండి.
ఎన్డీడీబీ నివేదిక, సిట్ నివేదికలో ఎక్కడా కూడా కానీ నెయ్యిలో కల్తీ జరగలేదనేసి స్పష్టంగా చెప్పడం తెలుసు జరిగింది. ఇది నచ్చక ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అబద్ధం నిజమవుతుందనే ఒక మూర్ఖత్వం.
అసలు కల్తీ లేదు అని చెప్పని సిట్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారట, సిబిఐ వాళ్ళు. ఇది ఎమ్మెల్యే Arani Srinivasulu మాట్లాడేది. ఏం చెప్పాలి ఇంకా అంటే అనొచ్చు చాలామంది అంటే, ఓ ఆయన మాట్లాడాడు కాబట్టి నచ్చలేదా, వైసీపీ వాళ్ళు చెప్పేది అదే కదా, వాళ్ళ స్టాండ్ తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన తప్పు చేసేసాడు అనాలా అంటే నో, వైసీపీ స్టాండ్ కాదు అది, సిబిఐ ఇచ్చినటువంటి స్టేట్మెంటే కదా, కల్తీ జరిగింది అన్నటువంటి పాయింటే కదా, భక్తులే చెప్తున్నారు కదా, ఆ మాత్రం తెలీదా? సో ఇక్కడ చాలామంది అనేది అదే. ఇన్ఫ్యాక్ట్ చాలామంది జనసేన వాళ్ళు కూడా పేర్లు చెప్పను, చాలామంది చెప్పేటువంటిది ఎందుకు తీసుకున్నాడో తెలీదు, ఆయనకి చెప్పాము సార్ కొంత కొన్ని క్యా కొంతమంది క్యాండిడేట్లకు సంబంధించి మనం రిస్క్ తీసుకోవద్దు, వద్దు సార్ అక్కడ అనవసరంగా అని చెప్పి చెప్పినా కూడా కొన్ని ఉంటాయి పవన్ రాజకీయాలు అన్న తర్వాత తప్పదు, కొంతమందికి టికెట్లు ఇచ్చి తీరాల్సిందే. ఆయన కూడా అలాగే అనుకుని ఇచ్చాడు. బట్ ఇలాంటి పనులు ఇలాంటి మాటలు మాట్లాడతారని ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తామా? ప్రతి దాంట్లో తగుదునమ్మా అని చెప్పి ఇలా మాట్లాడితే మేము మాత్రం ఎంత అని చెప్పి కంట్రోల్ చేస్తాము. అందులోనూ ఇంత ఇంత బలంగా ఇది జరుగుతోంది, ఒక పక్కన ఇంత బలంగా జరుగుతోంది. ఇది జరుగుతున్నటువంటి క్రమంలో ఇన్ని వాస్తవాలు బయట వచ్చిన క్రమంలో మాట్లాడే దగ్గర జాగ్రత్తగా ఉండాలి కదా. అందులోనూ ప్రెస్ మీట్ పెట్టి ఇంతమంది ముందు ఈ మాటలు మాట్లాడడం ఏంటి? ఇది ఆయన అన్నటువంటి మాట. అనవసరంగా ఇలాంటి వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, నెత్తి నోరు మొత్తుకున్నాం, ఏం చేస్తాం, ఆయన మాటను మేము కాదనలేము. ఎండ్ ఆఫ్ the day ఆయన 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 తీసుకున్నటువంటి నిర్ణయం ఫైనల్. చాలా వరకు మా మాకు సంబంధించి మేము ఏదైతే చెప్పామో అన్ని మాటలు విన్నా కొన్ని విషయాల్లో మాత్రం ఇగో ఇలాంటి వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చాడు. అరవ శ్రీధర్ని పక్కన పెట్టాము ముందు నుంచే, తీసుకెళ్ళి చివరికి టికెట్ అక్కడే ఇచ్చారు. ఇక్కడ చూస్తేనేమో ఇక్కడ ఎందుకు తీసుకున్నారా బాబు పార్టీలో అన్నట్టుగా ఉంది పరిస్థితి అని చెప్పి మాట్లాడారు. వీళ్ళిద్దరు మాత్రమే కాదండి, ఇంకా కొంతమంది దందాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి గతంలో మాట్లాడాం. వాళ్ళకి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. అలాగే పార్టీలో ఏం జరుగుతుంది అనేది పూర్తిగా మనోహర్ గారి చేతిలో పెట్టారు. ఏం జరుగుతుందో మొత్తం నాకు డీటెయిల్స్ అన్నీ కూడా కావాలి, అసలు ఏంటి ఈ సంగతి తేల్చాల్సిందే, ఎవరిని ఉపేక్షించేది లేదు అని ఆయన డెడ్ లైన్ పెట్టేశారు క్లియర్గా. జరిగినటువంటి తప్పునైనా సరే కాస్త క్లియర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పటిదాకా ఏం మాట్లాడాలి, అక్కడ తెలుగుదేశం నేతలు ఉన్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ సరే Arani Srinivasulu అమాయకుడు, అరవ శ్రీధర్ లాగే ఈయన కూడా అమాయకుడు, ఏమీ తెలియదు, ప్రెస్ మీట్కి వెళ్ళి ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడేసాం అన్నప్పుడు పక్కనున్నటువంటి వాళ్ళు, పొత్తు ధర్మంలో పక్కనున్నటువంటి తెలుగుదేశం పార్టీ బీజేపీ నేతలైనా కాస్త ఆలోచించద్దా ఆయన ఏం మాట్లాడాడు అనేటువంటిది. ఇదేమి డీప్ ఫేక్ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో అంతకుమించి కాదు, పబ్లిక్గా అన్ని మీడియా ఛానల్ని ముందు వేసుకుని మాట్లాడినటువంటి మాటలు. ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతారో చూద్దాం. డెఫినెట్గా ఇదైతే not acceptable. భక్తుల మనోభావాలు పక్కన దెబ్బతిని నిందితులకి శిక్ష పడేదాకా నిందితుల నిందితులే వాళ్ళంతటా వాళ్లే వచ్చి ఎస్ ఇగో మేము తప్పు చేసామని ఒప్పుకుంటున్న క్రమంలో ఈయన వచ్చి ఇలాంటి అడ్డదిడ్డమైనటువంటి మాటలు మాట్లాడడం మాత్రం ఆమోదయోగ్యం కాదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.